Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు నూట ఇరవై తొమ్మిదో అధ్యాయం మనము నేర్చుకుందాం. ఎవరైనా క్రొత్తగా నా ఛానల్ చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇజ్రాయేలు ఇట్లనును, నా యవ్వన కాలము మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలగచేయుచూ వచ్చిరి. నా యవ్వన కాలము మొదలుకొని నాకు అధిక బాధలు కలగజేయుచూ వచ్చిరి. అయినను వారు నన్ను జయింపలేకపోయిరి. దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారు చావళ్ళ పొగడుగా చేసిరి. యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన త్రాళ్ళు ఆయన తెంపియున్నాడు. సీయోను పగవారందరూ సిగ్గుపడి వెనకకు త్రిప్పబడుదురుగాక. వారి ఇంటి మీద పెరుగు గడ్డి వలె నుందురుగాక. ఎదగ మునుపే అది వాడిపోవును. కోయువాడు తన గుప్పిలినైనను, పనలు కట్టువాడు తన ఒడినైనను దానితో నింపుకొనడు. దారిన పోవువారు యెహోవా ఆశీర్వాదము నీ మీద నుండునుగాక, యెహోవా నామమున మేము మిమ్ము ఆశీర్వదించుచున్నాము అని అనక ఉందురు. ఈ యొక్క వచనములు ఇప్పుడు మనం చదువుకొని ఉన్నాం. దాని భావము ఏమిటో మనము చూద్దాము. ఎందుకంటే వాక్యమై ఉన్న దేవుడను మనము చదివి ధ్యానిస్తూ ఉన్నాం. ఇజ్రాయేలు ఇట్లనుము, నా యవ్వన కాలము మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలగచేయుచూ వచ్చిరంట. దేవుడైతే ఇక్కడ కీర్తనకారుడితో చెప్తూ ఉన్నట్లు మనం ఏమని వాక్యం సెలవిస్తూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఇజ్రాయేల్ ఇట్లనుము, యవ్వన కాలం మొదలుకొనంట తమ పగవారు అధిక బాధలు కలగచేయుతూ వస్తూ ఉన్నారంట. అంతేకాకుండా యవ్వన కాలము మొదలై అంటే మంచి బలమైన కాలం అన్నమాట. ఎందుకంటే చంటి బిడ్డలుగా ఉన్నప్పుడు అంత శక్తి ఉండదు, వృద్ధులుగా ఉన్నప్పుడు అంత శక్తి ఉండదు. యవ్వన కాలము అది బలమైన కాలమైనట. అందుకని యవ్వన కాలము దేవుడు కోరుకుంటున్నాడు. అట్టు విధముగానే యవ్వన కాలము దుష్టుడు కూడా కోరుకుంటున్నాడు. నీ జీవితము యవ్వన కాలములో నువ్వు నువ్వు జీవించే జీవితం బట్టి నీ యొక్క ముగింపు ఉంటి ఉంటుంది. అందుకని యవ్వన కాలంలో నరుడు నా కాడి మోయుట మేలు అని కూడా వాక్యము సెలవిస్తూ ఉంది. యవన కాలంలో నిన్ను నీవు దేవుడికి సమర్పించుకున్నప్పుడు ఏ విధముగా మన యొక్క పితరులు ప్రతి పాపమును కూడా వారు జయించుకొని సింహపు ఫోనులే కానీ అగ్ని గంధకాలే కానీ ఏ పాపము ఫరో ఫ భార్య వెంటాడుతున్నప్పటికి కానీ ఏ యొక్క శరీర ఇచ్చలకు కూడా వారు ఎక్కడా కూడా స్థానము లేకుండా జీవించినట్లు మనం చూస్తూ ఉన్నాం. అర్థమైందా పిల్లలు? మీరు కూడా మీ యొక్క యవ్వన కాలమును ముందుగా దేవుడికు సమర్పించుకోనండి. అయినను వారు నన్ను జయింపకలేక పోయిరంట. చూసారా, దేవుని హస్తము అతనికి తోడుగా ఎవరికైతే తోడుగా ఉంటుందో వారి జీవితాలు ఎవరైతే దేవుడికి సమర్పించుకొని ఆయన రక్షకుడుగా విమోచకుడుగా అంగీకరిస్తారో వారికి దేవుడైతే ఎన్నడూ కూడా దూరముగా ఉండే దేవుడు కాదు. ఆయన సమీపంగా ఉండే దేవుడు. ఆ యొక్క యుద్ధ దినములను జయము అనుగ్రహించు దేవుడు. ఎంత మాత్రము కూడా వారు జయించలేకపోయారంట. దున్నువారు నా వీపును దున్నిరి, వారు చావను పొగడగా చేసిరి. ఈ యొక్క వాగ్దానము యేసయ్యలో మనం చూస్తూ ఉన్నాం. మన యొక్క పాపముల నిమిత్తము అతని శరీరమునైతే నేలను దున్నినట్టు వారు దున్ని ఉన్నారంట. యవ్వనస్తులు ఏ ఒక్కరు కూడా ఆయన మీద అనేక నిందలు అవమానాలు వేసినప్పటికీ కూడా ఏ ఒక్కరు కూడా జయించలేదు. అది ఈ యొక్క అధ్యాయం మొత్తము కూడా మనం యేసయ్యను చూడగలం. ఎందుకంటే ప్రతి వాక్యములో నీవు నీకు యేసయ్య స్పష్టముగా కనపడతాడు. నీవు అలా కనపడటం లేదంటే మరలా మరలా నీవు ఆ వాక్యమును చదువు, ధ్యానించు. దేవుడు తన్ను తాను ప్రత్యక్షపరుచుకుంటాడు. అర్థమైందా పిల్లలు? ఎందుకంటే వాక్యమే జీవము కలిగినది. ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్యన ఆయన ఎల్లప్పుడూ కూడా జీవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి వాక్యమును కూడా మనము నమ్మి విశ్వసించినట్లు మనం ఉండాలి. అట్లా యేసయ్య నీ పాపముల కొరకు నా పాపముల కొరకు ఆ సిలువ త్యాగము చేయకపోతే మనకి ఈ రోజున పాపము నుండి విమోచన ఉండదు. యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన త్రాళ్ళంట ఆయన తెంపి ఉన్నాడంట. అవును కదా, ఎంతమంది ఆయన్ని బంధించాలన్నా ఎవ్వరి వల్ల కూడా అది కాదు. ఎందుకంటే దేవుడు తన్ను తాను నీ కొరకు నా కొరకు ఆ కల్వరిలో అప్పచెప్పుకున్నాడు.
అట్లాగనే వారంట ఇంటి మీద పెరుగు గడ్డి వలె ఉంటారంట. ఎదగక మునిపే వారు వాడిపోతారంట. కొయ్యవాడు తన గుప్పెడైనను పనలు కట్టువాడు ఒక్కడైనను కూడా సంతోషంగా ఉన్నట్లు మనం ఈ అధ్యాయంలో చూస్తున్నాం. ఎందుకంటే దేవుడి ఆశీర్వాదం ఉన్నవారు మాత్రమే సంతోషంగా ఉంటారు. భక్తిహీనులు ఎన్నడూ కూడా సంతోషంగా లేనట్లు మనం చూస్తూ ఉన్న వారు గడ్డి వలె ఎదుగుతారంట. కోతకాలమున వారు కోయబడతారంట. అర్థమైందా పిల్లలు? అందుకని నీ యొక్క జీవితాన్ని, నీ యవన కాలమును దేవుడికి సమర్పించుకొని నమ్మకమైన జీవితము నువ్వు జీవించి ఆయన ఇష్టకరంగా ఉండి యెహోవా నామమేమో మేము దీవించుచున్నాము అని అందురంట. అర్థమైందా పిల్లలు? అందుకని వారు అనకపోయినా కానీ దేవుడు మన పక్షమునగా ఉండగా భక్తిహీనుల ఆశీర్వాదం మనకైతే అక్కర్లేదు. కానీ దేవుడిచ్చు ఆశీర్వాదం మనకు అది ఎంతగానో అవసరమయ్యింది. ఈ యొక్క మాటలు మీరు గ్రహించారా? దాని భావం మీకు తెలిసి ఉన్నదని నేను అనుకుంటూ ఉన్నాను. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.